హలో హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మీకోసం ఒక మంచి రెసిపీ అయితే తీసుకొచ్చేసాను. అదేంటో చూసేద్దామా? రెసిపీ ఏంటో. ఈరోజు నేను మెంతికూర టమాటా కర్రీ అయితే చేయబోతున్నాను. సో దానికి కావాల్సిన ఐటమ్స్ ఏంటో చూసేద్దాము. ముందుగా నేను లేతగా ఉన్న మెంతికూర అయితే తీసుకొని చక్కగా ముక్కల కింద చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకొని బాగా కడుక్కొని మట్టి మొత్తం పోయేటట్టు 2-3 సార్లు కడుక్కోవాలి. ఎందుకంటే దీంట్లో కొంచెం మనకి మందు కూడా కొడతారు కాబట్టి అట్లా 2-3 సార్లు కడుక్కుంటే నీట్గా క్లీన్ అయిపోతుంది అనమాట. ఇట్లా జల్లెల్లో పెట్టుకుంటే వాటర్ అంతా పోతుంది. సో మెంతి కూడా ఫ్రెష్గా ఒక 2 కట్టలు తీసుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి వచ్చేసి కొంచెం జీలకర్ర, కచ్చాపచ్చా దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు, కొంచెం కరివేపాకు, పచ్చిమిర్చి, 2 ఆనియన్స్, 2 టమాటా. చక్కగా టమాటా రెడ్గా ఉన్నవి తీసుకోండి, మంచి గుజ్జులాగా కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోని 2 స్పూన్లు ఆయిల్ వేసేసుకోవాలి. సో ఆయిల్ హీటెక్కినాక జీలకర్ర, కచ్చాపచ్చా దంచి పెట్టుకున్న వెల్లుల్లి రబ్బలు కూడా వేసేసుకొని ఇప్పుడు మనం కరివేపాకు కూడా వేసేసుకోవాలి. కరివేపాకు వేసుకొని నెక్స్ట్ పచ్చిమిర్చి కూడా వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. సో వెల్లుల్లి రబ్బరు మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట, టేస్ట్ బాగుంటుంది. సో అవి బాగా వేగిపోయిన తర్వాత ఆనియన్స్ కూడా వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయినాక మనం టమాటా కూడా వేసుకొని అది కూడా ఫ్రై చేసుకోవాలి. ఈలోపు మనం చక్కగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, సో ఆకుకూర మనము వారంలో 2 సార్లు మెంతికూర తింటే మాత్రం అది కంటి సమస్యలకి చాలా మంచిదండి. హెయిర్ ఫాల్ కూడా చాలామందికి హెయిర్ ఫాల్ అయిపోతూ ఉంటుంది. సో షుగర్ పేషెంట్లకు కూడా మంచిది, షుగరు కంట్రోల్లో ఉంటుందన్నమాట. అలా ఆకుకూరలు వారానికి 2 సార్లు తినండి. మెంతికూర అయితే చాలా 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 మంచిదన్నమాట. మనం ఉత్తి ఆకుతోని ఫ్రై చేసుకొని తినేసినా కూడా చాలా మంచిది. ఇప్పుడు జనరేషన్ ఎట్లా ఉందంటే పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ ఎవరికైనా కూడా కంటి సమస్యలు బాగా ప్రాబ్లం బాగా పెరిగిపోతుందన్నమాట. చిన్న పిల్లలకు కూడా స్పెట్స్ పెట్టుకునే అలా అలవాటు అయిపోయింది. సో మనం తీసుకునే ఫుడ్లోని సరైన పోషకాహారం లేకపోవడం వల్ల పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా చిన్న ఏజ్లోనే అట్లా ప్రాబ్లమ్స్ వచ్చేస్తున్నాయి అనమాట. చాలామందికి హెయిర్ ఫాల్ కూడా అయిపోతుంది కదా, సో అది చాలా కంట్రోల్ చేస్తుందండి. సో మనం ఆనియన్స్ కూడా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఇప్పుడు టమాటా కూడా వేసేసుకొని మంచి గుజ్జులాగా చేసుకున్నాం కదా, ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న మెంతికూర కూడా వేసేసుకొని ఒక 10 నిమిషాలు మూత పెట్టుకుంటే మెంతికూర అనేది కొంచెం దగ్గరకు అవుతుంది అనమాట. ఇప్పుడు కలపడానికి వీలు అవ్వట్లేదు కాబట్టి ఒక 10 నిమిషాలు మూత పెట్టుకుందాము. మెంతికూరే కాదండి, ప్రతి ఆకుకూర వారానికి అంటే ఈరోజు మెంతికూర తిన్నామంటే ఒక రోజు ఒక 2 రోజులు గ్యాప్ ఇచ్చి తోటకూర తినాలి. సో తోటకూర తిన్న తర్వాత 1-2 రోజులు గ్యాప్ ఇచ్చి పాలకూర తినాలి. ఇట్లా ఆకుకూరలు మీరు అలా తినడం ఇష్టం లేకపోతే పప్పులో అయినా, లేదంటే ఇప్పుడు చూడండి ఆలుగడ్డ మెంతికూర, ఆలుగడ్డ పాలకూర ఇట్లా చాలా టేస్టీ టేస్టీగా ఉంటాయి. పిల్లలకు కూడా చిన్నప్పటి నుంచి అలవాటు చేస్తే మంచిగా పిల్లలు కూడా తింటారనమాట. మనం సడన్లీ పెడితే ఆకుకూరలు తినరు. చాలామందికి ఆకుకూర అనేది ఇష్టం ఉండదు. కానీ అలవాటు చేసుకోవాలి. చేసుకొని చక్కగా ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకొని ఆకుకూరలు ఫ్రై చేసి పిల్లలకి కానీ మనం కానీ తిన్నామంటే టేస్టే చాలా బాగుంటుందండి. సో నేను చేసే ప్రాసెస్లో అయితే ట్రై చేయండి. ఇప్పుడు మూత పెట్టుకొని తీసిన తర్వాత కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, కొంచెం కారం, కొంచెం ధనియాల పౌడర్ అన్నీ కొంచెం కొంచెం వేసుకోండి. మీకు టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. సో కారం తక్కువ తినేవాళ్ళు కారం తక్కువ, ఉప్పు షుగర్ పేషెంట్స్ ఉంటే ఉప్పు చాలా తక్కువ పెట్టాలి, బీపీ షుగర్ ఉన్న వాళ్ళకి. సో చూసుకొని వేసుకోండి. నేనైతే కొంచెం కొంచెం వేసుకొని బాగా దగ్గరికి అయిపోయింది చూడండి మెంతికూర. బాగా కలుపుకొని ఒక 10 నిమిషాలు మళ్ళీ మూత పెట్టుకుంటే ఇంకా పచ్చి వాసన అనేది పోతుందన్నమాట. చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇది ఒక్కసారి ట్రై చేయండి. నేనైతే 2 స్పూన్ల ఆయిల్ అయితే వేసాను. ఎందుకంటే ఇది కొంచెం వాటర్ ఉంటుంది కాబట్టి వాటర్లో ఉడికిన తర్వాత ఆయిల్ అనేది మనకి పైకి వచ్చేస్తుంది అనమాట ఆటోమేటిక్గా. ఆయిల్ తక్కువ వేసుకోండి, ఆకుకూరల్లో ఆయిల్ తక్కువ వేసుకొని వండుకోవాలి. పాలకూర, తోటకూర ఇలాంటివి కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకొని, చాలామంది అయితే వాటర్లోనే తింటారు, కానీ నేను ఆయిల్తోనే వండుతాను అనమాట. వాటర్లో అంత టేస్ట్ ఉండదు. సో 2 స్పూన్ల ఆయిల్ అయితే సరిపోతుంది అనమాట. ఇప్పుడు 10 నిమిషాలు మూత పెట్టుకొని తీసాం కదండి. చూడండి మనకి కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. చూసారు కదండి, చాలా సింపుల్గా ఇంట్లోనే పిల్లలకి ఆరోగ్యం మంచిదన్నమాట. ఇట్లా ఆకుకూరలు వండి పెడుతూ ఉంటే అప్పుడప్పుడు ఇలా ఆకుకూరలు తినడం మూలంగా మనకి ఉన్న హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా పోతాయి అన్నమాట. మీరు కూడా నేను చేసే ప్రాసెస్లో ట్రై చేయండి. సో ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.